వ్యవసాయ రంగానికి ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని అందించడంలో కూటమి ప్రభుత్వం ఎప్పుడూ ముందు ఉంటుందన్నారు మంత్రి అచ్చెన్నాయుడు. వ్యవసాయ రంగంలో యాంత్రీకరణ ప్రవేశపెట్టడం ద్వారా అధిక దిగుబడులు పొందవచ్చన్నారు. తక్కువ పెట్టుబడితో లాభసాటి వ్యవసాయం చేయాలంటే ప్రభుత్వ ప్రోత్సాహకాలు ఎంతో అవసరమన్నారు. కానీ గత ప్రభుత్వం వ్యవసాయ రంగాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేసిందని ఆరోపించారు. గుంటూరు జిల్లా చేబ్రోలు మండలం వడ్లమూడిలోని విజ్ఞాన్ యూనివర్సిటీలో అభ్యుదయ రైతులకు పురస్కారాలు అందజేశారు. విజ్ఞాన్ యూనివర్సిటీ రైతు నేస్తం సంయుక్త ఆధ్వర్యంలో అభ్యుదయ రైతుల పురస్కార కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి వ్యవసాయ శాఖ మంత్రి కింజరపు అచ్చెన్నాయుడు, నరసరావుపేట ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు.
దాన్ని కూడా గత ప్రభుత్వాలు 5 సంవత్సరాల్లో ఒక్కటంటే ఒకటి టెస్టింగ్ చేసినటువంటి సందర్భాలు లేవు. మళ్ళీ సాయిల్ టెస్టింగ్ మళ్ళీ పునః ప్రారంభించాం. ఇప్పుడు టెక్నాలజీ వచ్చింది. ఇంతకుముందు సాయిల్ తీసుకోవడం, టెస్ట్కి పంపించడం, 100 రోజులకో 50 రోజులకో రిపోర్ట్ రావడం, ఇటువంటి పరిస్థితి ఉండేది. ఈరోజు శాటిలైట్ వచ్చింది. ఒకసారి శాటిలైట్ కానీ మనం ఆ భూమిలో మొత్తం తిప్పితే ఏ భూమిలో ఏ పరిస్థితి ఉందో ఆటోమేటిక్గా క్లౌడ్కి వెళ్ళిపోతుంది. అక్కడ ఉన్నటువంటి లోపాలు మనకు తెలుస్తాయి. ఏ పౌష్టికాహారం మనం వేయాలి, ఎటువంటి ఎరువులు వేయాలనేది ఒక క్లారిటీతో ఈరోజు టెక్నాలజీ వచ్చింది. దాని మీద కూడా ఆలోచన చేసి ఎంటైర్ ఆంధ్రప్రదేశ్లో ఈ క్లౌడ్ టెక్నాలజీ ఉపయోగించి సాయిల్ టెస్టింగ్ చేసి మొత్తం ఒక లైబ్రరీ లాగా ప్రతి ఎకరా ప్రతి సెంటు యొక్క విషయాలన్నీ కూడా గ్యాదర్ చేసి ఎప్పటికప్పుడు సహకారం అందించాలని ఈ ప్రయత్నాలన్నీ కూడా చేస్తున్నాం.
ఈ రెండు రాష్ట్రాల్లో చాలా బ్రహ్మాండంగా చేస్తూ నూతన పద్ధతులు అవలంబించి మంచి మంచి ఉత్పత్తుల్ని సాధిస్తున్న రైతులందరికీ సుమారు 250 మందికి ఈ వ్యవసాయ శాఖ మంత్రి కింజవరపు అచ్చెన్నాయుడు ద్వారా సన్మానం చేయటం జరిగింది. ఇది మాకు, మా యూనివర్సిటీకి, మాకందరికీ చాలా సంతోషం. ఎందుకనంటే ఈ యూనివర్సిటీలో అగ్రికల్చర్ సైన్స్ ఉంది. అగ్రికల్చర్ సైన్స్తో పాటు మిగతా అన్ని టెక్నికల్ కోర్సులు ఉన్నాయి. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ఈ అగ్రికల్చర్ కోర్సు ఉన్న కాలేజీలు ఐసోలేటెడ్గా ఉంటాయి. అట్లా కాకుండా అన్ని కోర్సులు ఎలక్ట్రానిక్స్, ఎలక్ట్రికల్, కంప్యూటర్ సైన్స్ అనుసంధానం చేసి అగ్రికల్చర్ కోర్సు ఇక్కడ ప్రత్యేకంగా నిర్వహించడం జరుగుతుంది.